Welcome to OK Mastaru. ఇప్పుడు మీరు చూస్తుంది పెయిడ్ కోర్సులో భాగంగా ఫ్రీ డెమో క్లాసెస్. ఈ క్లాసెస్ మీకు నచ్చినట్లయితే పెయిడ్ కోర్స్ని పర్చేజ్ చేయడానికి ఇప్పుడే ఓకే మాస్టారు యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేయండి. ఓకే మాస్టారు యాప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లోను మరియు కమెంట్ సెక్షన్లోనూ ఉంటుంది, గమనించగలరు.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి బోర్డుకి వస్తుంది. సో ఫిఫ్త్ ప్రాబ్లం అనేది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా important, most important question. So please keep the stars పెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఓకే, ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఇచ్చిన క్వశ్చన్ బాగా చదివి మీనింగ్ అర్థం చేసుకుందాం రండి. స్టార్ట్ చేద్దాం రండి. ఏ నెంబర్, ఒక నెంబర్ ఉందంట. ఏంటంటే ఒక సంఖ్య ఉందంట. A number which is a multiple of 5. చూడండి జాగ్రత్తగా అండి, ఒక నెంబర్ ఉందంట, ఆ నెంబర్కి ఒక కండిషన్ పెడుతున్నాడు, ఒక రూల్ పెడుతున్నాడు. ఏమని రూల్ పెడుతున్నాడు? ఆ నెంబర్ అంట మల్టిపుల్ ఆఫ్ 5 అవ్వాలంట, 5 యొక్క మల్టిపుల్ అవ్వాలంట. సో 5 యొక్క మల్టిపుల్ అంటే ఏంటి? ఆ నెంబర్ అనేది 5 ఎక్కడో రావాలి. మనం 5 ఎక్కడో చదువుతున్నప్పుడు ఆ నెంబర్ రావాలి. సో మళ్ళీ చెప్తున్నాను, ఏ నెంబర్, ఏ నెంబర్ అంటే ఏంటి? ఒక నెంబర్ ఉంది. తర్వాత ఏం చెప్తున్నాడు? విచ్ అంటే ఏంటి? ఆ నెంబర్ గురించి చెప్తున్నాడు. సో ఆ నెంబర్ అనేది ఏమవ్వాలంట? Is a multiple of 5, 5 యొక్క మల్టిపుల్ అవ్వాలి. సో 5 యొక్క మల్టిపుల్ అంటే ఏంటి? 5 టేబుల్ చదువుతున్నప్పుడు మనకి ఆ నెంబర్ రావాలి. Clear point. Next comma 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 పెట్టాడు. నెక్స్ట్ is less than 50. ఇంకో కండిషన్ చెప్తున్నాడు. ఫస్ట్ కండిషన్ ఏంటి? ఆ నెంబర్ అనేది మల్టిపుల్ ఆఫ్ 5 అవ్వాలి. నెక్స్ట్ ఇంకో కండిషన్ ఏంటి? ఆ నెంబర్ అనేది is less than 50. So ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ అనేది 50 కన్నా కూడా తక్కువ ఉండాలి. మల్టిపుల్ ఆఫ్ 5 అవ్వాలి, 50 కన్నా కూడా తక్కువ ఉండాలి. నెక్స్ట్ అండ్ ఇంకో కండిషన్ ఉంది. టోటల్గా 3 కండిషన్స్. ఇంకో కండిషన్ ఏంటి? Has a total 3 factors. So ఆ నెంబర్ కనుక మనం factors ఫైండ్ అవుట్ చేస్తే 3 factors మాత్రం రావాలి. Then find the number. ఆ నెంబర్ ఏంటి కనుక్కోమన్నాడు. మీకు అర్థమైంది, అర్థం కదా? సో సింపుల్ గా చెప్పాలంటే ఒక నెంబర్ని మనం ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. అయితే ఆ నెంబర్కి 3 కండిషన్స్ చెప్తాడు, 3 రూల్స్ చెప్తున్నాడు. ఏంటి ఆ రూల్స్? ఫస్ట్ ఆ నెంబర్ అనేది 5 యొక్క మల్టిపుల్ అవ్వాలి. సో 5 యొక్క మల్టిపుల్ అంటే ఏంటి? 5 టేబుల్ రావాలి. నెక్స్ట్ is less than 50. ఆ నెంబర్ అనేది అంటే మనం ఫైండ్ అవుట్ చేసే నెంబర్ అనేది 50 కన్నా తక్కువ ఉండాలి. అది second condition. So what is the third condition? Third rule ఏంటి? Has total 3 factors. ఒకవేళ నెంబర్ కనుక మనం factors ఫైండ్ అవుట్ చేస్తే, కారణాంకాలు కనుక్కుంటే మనకి factors ఏం రావాలి? 3 factors రావాలి. సో the number is, ఆ నెంబర్ ఏంటో చెప్పండి. అర్థమైందా? ఇప్పుడు తెలుగు మీడియం చూడండి. 5 యొక్క గుణిజం అయ్యి ఒక సంఖ్య ఉందంట. ఆ సంఖ్య ఎలా ఉండాలంట? 5 యొక్క గుణిజం అవ్వాలి. సో 5 యొక్క గుణిజం అంటే ఏంటి? 5వ ఎక్కువ చదువుతున్నప్పుడు ఆ నెంబర్ రావాలి. నెక్స్ట్ 50 కన్నా కూడా తక్కువగా ఉండాలి. మళ్ళీ ఆ సంఖ్య ఎలా ఉండాలంట? 50 కన్నా కూడా తక్కువగా ఉండాలి. 5 యొక్క గుణిజం అవ్వాలి, 50 కన్నా కూడా తక్కువ అవ్వాలి. నెక్స్ట్ మరియు 3 కారణాంకాల సంఖ్యను కనుక్కోండి. మళ్ళీ ఒకవేళ ఆ సంఖ్యకి కారణాంకాలు కనుక్కుంటే మూడే మూడు కారణాంకాలు రావాలి. సో ఈ 3 రూల్స్ సాటిస్ఫై చేసే సంఖ్య ఏంటి అంటున్నాడు. సో దీన్ని మనం ఎలా సాల్వ్ చేద్దాం అంటే ఆప్షన్ చెకింగ్ చేద్దాం. సో ఫస్ట్ ఆప్షన్ ఏ తీసుకోండి.
సో ఆప్షన్ ఏలో ఎంత ఉంది? ఆప్షన్ ఏ ఎంత? 9. సో 3 రూల్స్ అప్లై చేద్దాం. ఆ 3 కండిషన్స్ ఇది సాటిస్ఫై చేస్తుందో లేదో చూసుకుందాం. ఫస్ట్ కండిషన్ ఏంటి? మల్టిపుల్ ఆఫ్ 5. 5 యొక్క మల్టిపుల్ అవ్వాలి. సో ఈ నెంబర్ 5 యొక్క మల్టిపుల్ అవుతుందా? 5 యొక్క మల్టిపుల్ అంటే ఏంటి? 5 ఎక్కం చదువుతున్నప్పుడు ఇది రావాలి, వస్తుందా? 5 ఎక్కం 9 వస్తుందా? రాదు. కాబట్టి ఫస్ట్ కండిషన్ ఫెయిల్ అయిపోయింది. మొత్తం 3 కండిషన్స్ ఇది సాటిస్ఫై చేయాలి. ఫస్ట్ కండిషన్ ఫెయిల్ అయింది కాబట్టి రిమైనింగ్ 2 కండిషన్స్ కూడా మనం చెక్ చేయాల్సిన పని లేదు. సో ఆప్షన్ ఏ అనేది ఫెయిల్ అయిపోయింది. నెక్స్ట్ ఆప్షన్ బి తీసుకోండి. సో ఆప్షన్ బి ఎంత? 45. 3 కండిషన్స్ అప్లై చేయండి. సో ఫస్ట్ కండిషన్ ఏంటి? It should be multiple of 5. ఇది 5 యొక్క మల్టిపుల్ అవ్వాలి, 5 యొక్క గుణిజం అవ్వాలి. సో 5 యొక్క చదువుతున్నప్పుడు 45 వస్తుందా? చెప్పాలి ఫాస్ట్గా. 5 యొక్క చదువుతున్న 45 వస్తుంది? ఎస్ వస్తుంది. ఓకే, ఫస్ట్ కండిషన్ ట్రూ అయింది. ఇది ఫస్ట్ కండిషన్ సాటిస్ఫై అయింది. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేద్దాం? సెకండ్ కండిషన్ చెక్ చేద్దాం. సో సెకండ్ కండిషన్ ఏంటి? ఆ నెంబర్ అనేది is less than 50. So 45 అనేది 50 కన్నా తక్కువే కదా? ఎస్. సో సెకండ్ కండిషన్ కూడా మనకి సాటిస్ఫై అయింది. నెక్స్ట్ థర్డ్ కండిషన్ అప్లై చేద్దాం. థర్డ్ కండిషన్ ఏంటి? And has a total 3 factors. మనం 45 కనుక factors ఫైండ్ అవుట్ చేస్తే 3 3 రావాలి. రెండు ఫైండ్ అవుట్ చేద్దాం. 45. సో factors రాయడం అంటే ఏంటి? ఆ 45 అనేది ఏ ఏ టేబుల్లో వస్తుందో చూసుకొని, ఏ ఏ ఎక్కంలో వస్తుందో చూసుకొని ఆ టేబుల్ పేరు రాయాలి, ఆ ఎక్కం పేరు రాయాలి. సో 1 into 45. So 1 table అయిపోయింది. నెక్స్ట్ 2 టేబుల్లో 45 వస్తుందా? రాదు. 3 టేబుల్ వస్తుందా? ఎస్ వస్తుంది. ఎన్నిసార్లు? 15 టైమ్స్. సో 3 టేబుల్లో కూడా వస్తుంది. నెక్స్ట్ 4 టేబుల్లో వస్తుందా? రాదు. 5 టేబుల్ వస్తుందా? ఎస్ వస్తుంది. ఎన్నిసార్లు? 9 టైమ్స్. నెక్స్ట్ 6 టేబుల్లో వస్తుందా? చెప్పాలి ఫాస్ట్గా. 6 టేబుల్ రాదు, 7 టేబుల్ రాదు, 8 టేబుల్ రాదు. 9 టేబుల్ వస్తుందా? ఎస్ వస్తుంది. కానీ ఆల్రెడీ 9 ఇక్కడ రిపీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడితో ఆపేసి factors రాద్దానండి. సో factors ఏంటి ఫస్ట్ రాసుకోవాలి. 1, 3, 5, 9, 15, 45. మనం 45కి factors రాస్తే ఎన్ని వచ్చినాయి? 1 2 3 4 5 6, 6 factors వచ్చినాయి. బట్ థర్డ్ కండిషన్ ఏమని చెప్తుంది? థర్డ్ రూల్ ఏమని చెప్తుంది? ఓన్లీ 3 factors మాత్రం రావాలని చెప్తుంది. సో ఈవెన్ దో ఏంటి, ఈవెన్ దో 45 అనేది ఫస్ట్ కండిషన్ సాటిస్ఫై చేసింది, సెకండ్ కండిషన్ కూడా సాటిస్ఫై చేసింది, బట్ థర్డ్ కండిషన్ దగ్గర ఫెయిల్ అయింది కాబట్టి 3 కండిషన్లు సాటిస్ఫై చేస్తేనే అదే మనకు కావాల్సిన నెంబర్ అవుతుంది. సో ఆప్షన్ బి కూడా ఫెయిల్ అయిపోయింది. అర్థమవుతుందా? నెక్స్ట్ ఆప్షన్ సి తీసుకుందాం. సో ఆప్షన్ సిలో ఏముంది? 35 ఉంది. సో 35 అనేది ఫస్ట్ కండిషన్ ఏంటి? What is the first condition? So it should be multiple of 5. 5 యొక్క మల్టిపుల్ అవ్వాలి. సో 35 అనేది 5 ఎక్కువలో వస్తుందా? ఎస్ వస్తుంది. ఇక్కడ రాద్దామే, ఫస్ట్ కండిషన్ సాటిస్ఫై అయింది అంతే కదండి. 35 అనేది మల్టిపుల్ ఆఫ్ 5 అవ్వాలి అంటే 5 ఎక్కువ చదువుతున్నప్పుడు 5 టేబుల్ చదువుతున్నప్పుడు 35 వస్తుందా? 7 టైమ్స్ వస్తుంది. సో ఫస్ట్ కండిషన్ సాటిస్ఫై అయింది. So what is the next condition? Is less than 50. ఆ నెంబర్ అనేది 50 కన్నా తక్కువ ఉండాలి. Yes, 35 smaller than 50, 35 smaller than or less than 50. So second condition కూడా సాటిస్ఫై అయింది. సో థర్డ్ కండిషన్ చాలా చాలా ఇంపార్టెంట్. సో థర్డ్ కండిషన్ ఏమని చెప్తుంది? ఆ నెంబర్ కనుక ఏ నెంబర్కి 35 కనుక మనం factors ఫైండ్ అవుట్ చేస్తే 3 3 రావాలి. ఎక్కడ రాద్దాం? ఇక్కడ రాద్దామే.
35 is equal to 1 table వస్తుంది, 1 into 35. Next 2 table వస్తుందా? రాదు. 3 టేబుల్లో వస్తుందా? రాదు. 4 టేబుల్లో వస్తుందా? రాదు. 5 టేబుల్ వస్తుంది, ఎస్ వస్తుంది. 5 7 వచ్చింది కదా, 5 టేబుల్ కూడా వచ్చింది కదా. నెక్స్ట్ 6 టేబుల్ వస్తుందా? రాదు. నెక్స్ట్ 7 టేబుల్ వస్తుందా? ఎస్ వస్తుంది. బట్ ఆల్రెడీ ఇక్కడ 7 రిపీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఆపేసి factors వద్దాం. 1, 5, 7, 35. చూసారు ఒకసారి? ఇక్కడ చూడండి, 1 2 3 4 4 factors వచ్చినాయి. కానీ మనకి ఎన్ని factors కావాలి? ఓన్లీ 3 factors రావాలి కాబట్టి ఆప్షన్ సి కూడా ఫెయిల్ అయింది. సో మనకి ఆప్షన్ ఏ ఫెయిల్ అయింది, ఆప్షన్ బి ఫెయిల్ అయింది, ఆప్షన్ సి కూడా ఫెయిల్ అయింది. కాబట్టి ఆప్షన్ డి మనం ఇంకా చెక్ చేయాల్సిన పనే లేదు. అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? సో చెక్ చేయకుండా మనం ఆప్షన్ పెట్టేయచ్చు. ఆప్షన్ డి అనేది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. ఒకవేళ చెక్ చేద్దామంటే చెక్ చేద్దాం, చెక్ చేద్దామా? స్టార్ట్ చేద్దాం. సో 25. సో 25 ఫస్ట్ కండిషన్ ఏంటి? 5 ఎక్కలో రావాలి. ఎస్, 5 ఎక్కలో 25 వస్తుంది. సో ఫస్ట్ కండిషన్ అనేది సాటిస్ఫై అయింది. సెకండ్ కండిషన్ ఏంటి? లెస్ దెన్ 50. ఇది 50 కన్నా తక్కువే కదా. ఎస్, సెకండ్ కండిషన్ కూడా సాటిస్ఫై అయింది. థర్డ్ కండిషన్ ఏంటి? దీనికి కనుక factors ఫైండ్ అవుట్ చేస్తే ఎన్ని రావాలి? 3 3 రావాలి. So 25 is equal to, so 25 అనేది 1 టేబుల్లో వస్తుంది. ఓకే, 2 టేబుల్ వస్తుందా? రాదు. 3 టేబుల్ వస్తుందా? రాదు. 4 టేబుల్ వస్తుందా? రాదు. 5 టేబుల్లో వస్తుంది కదా, 5 టేబుల్లో వస్తుంది. ఎన్నిసార్లు? 5 టైమ్స్. సో ఎప్పుడైనా మీరు factors రాసినప్పుడు సేమ్ ఫ్యాక్టర్ కానీ సేమ్ నెంబర్ కానీ రిపీట్ అయితే ఇక్కడితో ఆపేయమని చెప్పాను, అవునా? సో ఇప్పుడు factors ఏమి వచ్చింది? 1 0 వచ్చింది, 5 వచ్చింది. ఇక్కడ 2 5 ఉన్నాయి కాబట్టి 2 5 బదులు 5 రాసుకోండి. నెక్స్ట్ 25 వచ్చింది. ఇప్పుడు చూడండి ఎన్ని factors వచ్చినాయి? 1 2 3. సో 3 factors వచ్చినాయి కదా. సో 3 రూట్స్ కూడా ఈ నెంబర్ సాటిస్ఫై చేసింది కాబట్టి మనకి ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆప్షన్. సో అర్థమైంది, అర్థం కాలేదు?